హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు దసరా పండుగ అని చెప్పి భీమవరంలో ఎంత బాగా జరుగుతాయోనండి. అది కూడా త్యాగరాజ భవనంలో ఈ విధంగా వాసవి అమ్మవారికి, మన కులదైవం అయిన వాసవి అమ్మవారికి అయితే అసలు మామూలుగా జరగవండి దసరా నవరాత్రులు. నిన్నటి రోజు ఇలాగ కలశ అలంకరణ పోటీలు అని చెప్పి పెట్టారని చెప్పి మా అక్కయ్య నన్ను, అమ్మ నాకు ఒకసారి అలంకరణ చే చేస్తావా అని అడిగిందండి. చెప్పాను కదండి, మా బాబు వివాహం కుదిరిన సందర్భంగా అసలు పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నా కూడా మా అక్కయ్య అడిగిందని చెప్పి అలాగే అక్క చేసి పెడతానని చెప్పి ఇలా అలంకరణ పోటీలో పాల్గొనడం జరిగిందండి. కలశం అలంకరణ ఎంత బాగా కుదిరిందో, చక్కగా అందరూ వచ్చి ఆ అలంకరణ చూడడం, ఫోటోలు తీసుకోవడం ఇలాగ జరిగేసరికి ఎంత ఆనందం అనిపించిందనండి. కొంతమంది ఏమో కలశం అలంకరణ కలశం అలంకరణ పోటీ అని చెప్పి మేము ఇలా కలశం అలంకరణే చేసామండి. కొంతమంది మటుకు అమ్మవారిని అలంకరించి తీసుకొచ్చారు. ఎంత బాగా తీసుకొచ్చారోనండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన శిల్ప శిల్ప అని తను ఉందండి, తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తనైతే ఇంకా అసలు ఎంత బాగా చేసిందోనండి అలంకరణ. అష్టలక్ష్మిలు పెట్టి అలాగే కలశం పెట్టి అమ్మవారిని నిలబెట్టి ఎంత బాగా చేసిందో మీకు నేను చూపిస్తాను లాస్ట్లో. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మేమేమో కలశం అలంకరణ అన్నారని చెప్పి నేను కలశానికి ఎక్కువగా అలంకరించానండి. మిగిలిన వాళ్ళందరూ కూడా అమ్మవారిని తయారు చేసి తీసుకొచ్చారు. చక్కగా ఎంత బాగా తయారు చేసి తీసుకురావడం జరిగిందనండి. మేము వెళ్ళడం ఫైవ్ థర్టీకి వెళ్ళామండి. అలా వెళ్ళి అక్కడ అలంకరణ అది పూర్తి చేసి అదేవిధంగా అందరూ రావడం, అలంకరణ ఈ విధంగా సెవెన్ థర్టీ వరకు అందరూ కూడా అలంకరణ చేస్తూనే ఉన్నారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీకే వస్తుందండి ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ కలశ అలంకరణలు అనేసరికి ఎంత ఆనందం అనిపించిందండి. తీరా చూస్తే మా అక్కయ్య, నేనేమో ఇలాగ అలంకరణ అంతా చేశాను, మా అక్కయ్యకి మా అక్కయ్య కోసమని చేశానని చెప్పాను కదండి. ఇలా చేసినందుకు చక్కగా కలశ అలంకరణలో ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనుకున్నాం, కానీ కొన్ని కొన్ని పాయింట్స్ వలన మాది థర్డ్ ప్రైజ్గా అనౌన్స్ చేశారండి. ఇరవై మందో ఇరవై రెండు మందో పార్టిసిపేట్ చేశారు, కానీ ఒక నాలుగు ప్రైజులేమో కలశం అలంకరణకి, అలాగే అమ్మవారి అలంకరణకి నాలుగు ప్రైజులు అనౌన్స్ చేశారండి. ఇలాగ థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి కూడా ఎంతో ఆనందం అనిపించింది. అందరూ రావడం, ఎంత బాగా అలంకరించారని చెప్పేసరికి ఎంత ఆనందం వేసిందోనండి. ఎప్పుడైనా సరే ఏ పోటీలకు వెళ్ళినా కూడా ప్రైజ్ రాకుండా జర రాకుండా ఉండడం జరగదండి. ఫస్ట్ నుంచి కూడా ఎంతో అలంకరణలు ఎంతో ఇదిగా చేస్తానంటాను కదండి. నా అలంకరణలు చూస్తే మీకు తెలుస్తుందండి. ఇదిగండి ఈ విధంగా అక్కడ కుంకుమ పూజలు డైలీ కుంకుమ పూజలు అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతాయండి. ఈ విధంగా వచ్చిన వాళ్ళందరికీ చక్కగా ఒక టేబుల్ అలాగే ఒక చైర్ ఏర్పాటు చేసి దాని మీద కూర్చుని పూజ చేసే విధంగా ఏర్పాటు చేస్తారండి. అలాగే మెయిన్ ఈ విధంగా ఇంకా పెద్దగా అమ్మవారిని తయారు చేసి ఏ రోజు అవతారాలు ఆ రోజు అమ్మవారికి వేసి నిన్నటి రోజు బాలత్రిపుర సుందరీ దేవిగా అలంకరించారండి. రెండు కళ్ళు సరిపోవంటాను కదండి, ఆ విధంగా ఉన్నాయండి అలంకరణలన్నీ కూడా. అదేవిధంగా ఆ కమిటీ వారు కూడా ఎంత బాగా అరేంజ్మెంట్స్ చేస్తారో. ఎంతమందికి నిన్నటి రోజు పులిహార అయితే ఇంకా అలా పంచిపెడుతూనే ఉన్నారండి. ఆ పులిహార ఆ పదకొండు రోజులకి అందరూ కూడా ఎంతో ఇదిగా మనీ పే చేయడం జరుగుతుందండి. వాళ్ళందరికీ కూడా ప్రసాదాలన్నీ పంపడం కానీ అక్కడ అరేంజ్మెంట్స్ కానీ ఎంత బాగా చేస్తారోనండి. ఇదిగండి మా అలంకరణ చూసి ప్రతి ఒక్కళ్ళు రావడం, చక్కగా అక్కడ ఫోటోలు దిగడం, ఇవన్నీ చూసేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. నేను అసలు అలంకరణ చేసి వచ్చేద్దాం అనుకున్నాను కానీ మా అక్కకి తోడుగా ఉండాలని చెప్పి అలా ఉండిపోవడం జరిగింది. అలాగా ప్రైజ్ అనౌన్స్ చేసేసరికి నైన్ థర్టీ అయిపోయిందండి. ఈ విధంగా ప్రైజ్ వచ్చిందని చెప్పి మేము అలాగే కూర్చోవడం జరిగింది. అసలు ఈ అలంకరణ చూసి భీమవరంలో ప్రముఖ వ్యక్తి అయిన కనకరాజు గారు వాళ్ళ అబ్బాయి అయితే పెద్ద అబ్బాయి వచ్చి, అమ్మ అలంకరణ ఎంత బాగా చేశారు, దీనికి ప్రైజ్ రాకపోతే కనుక నాకు చెప్పండి, నేను మీకు స్పెషల్ ప్రైజ్ అనౌన్స్ చేయిస్తాను అనేసరికి అసలు ఆయన అంత అలాగా గర్వం లేకుండా చెప్పేసరికి ఎంత అను ఎంత ఇది అనిపించిందోనండి. అలాగా చక్కగా మా అక్కయ్యకి థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి ఎంత ఆనందం అనిపించిందో. అందరూ కూడా ఎంతో బాగా అలంకరించారండి. కలశాల పోటీల్లో ప్రైజ్గా థర్డ్ ప్రైజ్గా అనౌన్స్ చేశారు. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజ్లు అనౌన్స్ చేశారండి. థర్డ్ ప్రైజ్గా మా అక్కయ్యకి వచ్చింది. మా అక్కయ్య కళ్ళల్లో ఆనందం చూసి చాలా ఆనందం అనిపించిందండి నాకు. ఇదిగోండి ఇంకా అమ్మవారి అలంకరణలు అని చెప్పి ఎంత బాగా చేశారోనండి.
అసలు ఇదిగోండి అమ్మవారికి చక్కగా బంగారం చీర కట్టి అలంకరణ చేస్తారండి. రెండు కళ్ళు సరిపోవని చెప్తారు కదండి, ఆ విధంగా ఉన్నారండి అమ్మవారు. తల్లి అందరినీ చల్లగా కాపాడు తల్లి, అందులో నేను ఉండాలి తల్లి అని ఆ అమ్మవారికి మొక్కుకుని చక్కగా ఈ విధంగా అక్కడ చేసిన అలంకారాలు చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం హాల్ అంతా కూడా అష్టలక్ష్మిలు కానీ అలాగే అన్ని అలంకారాలు చేసిన విగ్రహాలు అయితే ఎన్ని పెట్టారనండి. చెప్పాను కదండి శిల్ప అని తనకు వచ్చిందని చెప్పి ఫస్ట్ ప్రైజు అష్టలక్ష్మిలు పెట్టి అలాగే కలశ అలంకరణ కానీ అమ్మవారి అలంకరణ కానీ చాలా బాగా చేసిందండి. తను ఏదైనా సరే చాలా చక్కగా చేస్తుంది. ఈ విధంగా ఎప్పుడైనా సరే ఇదిగోండి ఎంత బాగా అలంకరించిందో. అష్టలక్ష్ములు పెట్టి అలాగే కలశం డెకరేషన్ చేసి అమ్మవారి డెకరేషన్ కూడా చేయడం వలన తనకి ఫస్ట్ ప్రైజ్గా అనౌన్స్ చేశారండి. కలశం అలంకరణలో నాలుగు ప్రైజులు చెప్పాను కదండి, అమ్మవారి డెకరేషన్ నాలుగు ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చక్కగా అన్నీ ముగించుకుని ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.